ఐపీఓలకు సంబంధించి సెబీ కీలక నిర్ణయం తీసుకుంది. సాధారణంగా ఏదైనా కంపెనీ ఐపీఓ వెళ్ళాలంటే సెబీకి అయితే దరఖాస్తు చేసుకోవాలి. DRHP, RHP అయితే ఫైల్ చేయాలి. సో DRHP, ఆర్హెచ్పీలో అయితే కంపెనీకి సంబంధించి అన్ని వివరాలు అయితే పొందుపరచాలి. కంపెనీకి సంబంధించిన ఫైనాన్షియల్స్ కావచ్చు, కంపెనీకి సంబంధించిన కేసులు కావచ్చు, కంపెనీకి సంబంధించి ఎవ్రీథింగ్ కూడా అందులో అయితే పొందుపరచాలి. ఆ డాక్యుమెంట్స్ని అయితే సెబీకి సమర్పించాలి. ఈ సెబీ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్ని ఆ ఎక్స్చేంజ్ ఫైలింగ్లో అందుబాటులో ఉంచుతుంది. సో ఐపీఓలో పెట్టుబడి పెట్టే ఇన్వెస్టర్లు అయితే ఆ పత్రాలను అయితే చదువుకొని అయితే వాళ్ళు పెట్టుబడి పెట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే తాజాగా సెబీ ఒక నిర్ణయం అయితే తీసుకుంది. సో జనరల్గా ఈ ఎక్స్చేంజ్ ఫైలింగ్స్ అనేటి అంటే డాక్యుమెంట్స్ అనేటి ఇంగ్లీష్లో ఉంటాయి. అయితే చాలామందికి అది చదివి అర్థం చేసుకోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో చాలా డిఫరెంట్గా ఉంటుంది, కొన్ని పదాలు ఉంటాయి మనకు అర్థం కాని ఉంటాయి. సో ఇందుకోసం అయితే చాలామంది అయితే పెట్టుబడిదారులు అయితే వారు తెలిసిన వారిని అడిగి ఇది ఏంటని చెప్పేసి తెలుసుకుంటారు. అయితే తాజాగా సెబీ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ ఐపీఓకి సంబంధించి అంటే ఏదైతే కంపెనీ ఐపీఓ రావాలనుకుంటుందో ఆ కంపెనీ DRHP, RHP ఫైల్ చేస్తాయి కదా, ఈ ఫైల్ చేసే పత్రాలు ఉన్నటువంటి మొత్తం సమాచారాన్ని కూడా ఆడియో వీడియో రూపంలో కూడా విడుదల చేయాలని చెప్పేసి అయితే సెబీ ఆదేశించింది. సో ఆడియో వీడియో రూపంలో విడుదల చేసినట్లయితే సాధారణ పెట్టుబడిదారులకైతే కంపెనీకి సంబంధించి పూర్తి సమాచారం అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కంపెనీలో ఏం జరుగుతుంది, కంపెనీకి ఎంత ఆదాయం వస్తుంది, ఫైనాన్షియల్ ఏంటని చెప్పేసి వీడియో రూపంలో అయితే తెలుసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. సో గతంలో డాక్యుమెంట్ రూపంలో ఇంగ్లీష్లో చదువుకోవడానికి ఇబ్బందిగా ఉండేది. తాజాగా సెబీ ఆదేశాలతో అయితే కంపెనీలు అయితే వీడియో రూపంలో అయితే ఐపీఓకి సంబంధించి పూర్తి వివరాలు కూడా వెల్లడించాల్సిన అవసరం అయితే ఉంది. అయితే జూలై 1 నుంచి స్వచ్ఛందంగా అంటే కంపెనీలు ఇష్టపూర్వకంగా అయితే ఈ ఐపీఓకి సంబంధించి వీడియో అయితే విడుదల చేయాలి. అయితే అక్టోబర్ 1 నుంచి ప్రతి కంపెనీ కూడా ఏ కంపెనీ అయితే ఐపీఓగా వస్తుందో ఆ కంపెనీకి సంబంధించి ఐపీఓ గురించి పూర్తి వివరాలు అంటే కంపెనీ గురించి పూర్తి వివరాలను వీడియో రూపంలో దాదాపు 10 నిమిషాలు ఉండే విధంగా అయితే వీడియో తీసుకురావాలని చెప్పేసి అయితే సెబీ ఆదేశించింది. అలాగే మొదట్లో ఈ వీడియోలో అయితే హిందీ, ఇంగ్లీష్లో ఉండనున్నాయి. తర్వాత లాంగ్వేజ్లకు కూడా విస్తరించే అవకాశం అయితే మనకు తెలుస్తుంది. మరోవైపు ఏంటంటే ఇలా చేయడం వల్ల పెట్టుబడిదారులకు అయితే సింపుల్గా అర్థమవుతుంది. ఎందుకంటే వీడియోలో కంపెనీకి సంబంధించి పూర్తి సమాచారం ఉంటుంది కాబట్టి సో పెట్టుబడిదారులకు పూర్తిగా అర్థమై ఐపీఓలో పెట్టుబడి పెట్టాలా లేదని వారు అర్థం చేసుకుంటారు. సో ఇది పెట్టుబడిదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని సెబీ భావించి ఈ నిర్ణయం తీసుకుంది.